అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి శ్రీ సత్యం శంకర్ మంచి గారు రాసిన అమరావతి కథల్లోని కథలు వింటున్నాం మనం ఇప్పుడు మనం వినబోయే కథ లంకల్లో పుట్టింది లచ్చితల్లి అనే కథ కథ ఏంటో విందాం ఉదయం తొమ్మిది గంటల వేళ లంకకు పోవడానికి పశువుల్ని విప్పుతున్నారు జీతగాళ్లు పలుపులు విప్పి విప్పడంతోనే రంకెలు వేసుకుంటూ అంబారవాలు చేసుకుంటూ వీధుల్లోకొస్తున్న ఆవులు గేదెల వెనకాలే చెంగున ఎగురుతూ దూడలు ఉరకలేస్తున్నాయి వాకిళ్లలోని సంక్రాంతి గొబ్బెమ్మల్ని తొక్కుకుంటూ వీధిలోని మిగతా పశువుల్ని పలకరించుకుంటూ ఆంజనేయస్వామి రేవు వైపు దారితీశాయి పశువులు వెళ్ళిపోవడంతోనే కన్నెముత్తైదువులు ఆ గొబ్బెమ్మల్ని తీసుకెళ్ళి గోడలకి కొడుతున్నారు రథసప్తమికి ఆ పిడకలతో పాలు పొంగించాలి ఆంజనేయస్వామి రేవులో వందలాది పశువులు పడవల రేవు పక్కగా ఒక్కొక్క తండ గుభిల్లున కృష్ణలో దూకుతున్నాయి మోరలు నీళ్లలో ముంచి గభీమని పైకి తేలుతున్నాయి ఆ తాకిడికి పెద్ద పెద్ద అలలు విసురుగా వచ్చి ఒడ్డుకు కొట్టుకుని విరిగిపోతున్నాయి పశువులు మోరలు నీళ్లలో ముంచి మళ్లీ పైకి తేలుతూ బుసలు పెడుతున్నాయి తోకలతో ఒళ్ళు బాదుకుంటున్నాయి వాటికి రేవు చూడగానే నీళ్లలో దిగగానే ఎక్కడలేని ఆవేశం ఒడ్డున పాలేళ్లు పుట్టగోచీలు పెట్టుకుంటున్నారు బువ్వమూటలు తలమీద పెట్టుకుని ధోవతులు తలపాగా చుట్టుకుంటున్నారు ఒరే పోలాయ్ య్ అంటూ అన్ని వీధుల పాలేళ్లని పలకరించుకుంటున్నారు ఆ పైన తెప్పకొయ్యని నీళ్లలో వేశారు తెప్పకొయ్యల బొరియల్లో పురుగు పుట్రా ఉంటే కొట్టుకుపోవడానికని నీళ్లలో రెండు మూడు సార్లు ముంచి పైకి తేల్చారు ఎర పోదామా అంటే పోదామా అనుకున్నారు మందనంతని ప్రవాహంలోకి తోలారు ఒక్కో తెప్పకొయ్య మీద ఇద్దరేసి పడుకుని ఎదుతున్నారు కొందరు ఆవు తోకలు పట్టుకుని ఈదుతున్నారు తోకలు పట్టరు మందలో అటు ఇటు బెదిరిపోతోన్న పశువుల వైపు రయ్యి రయ్యమని ఈదుకుంటూ వెళ్ళి తిరిగి వాటిని మందలో కలుపుతున్నారు అలా వందలాది పశువులు ప్రవాహంలో ఈదుకుపోతుంటే పశువుల తెప్ప కృష్ణలో కదిలిపోతున్నట్లున్నది ఆ తెప్ప వెనక ధారల్లా తెప్పకొయ్యల మీద పాలేళ్ళు మధ్యలో ఇసక తిన్నె ఆ ఇసుక తిన్నె దాటితే మరో పాయ ఆ పాయ దాటితే లంకలు ఆ ఇసుక తిన్నె మీద పశువులన్నీ ఎక్కుతున్నాయి మెత్తటి ఇసుక మీద వందలాది పశుపాదాలు ఆ వెనకాల మనుష్యుల అడుగులు పాలేళ్ల తడి అరికాళ్లకి మెత్తటి ఇసుక తగులుతూ ఉంటే గిలిగింతలు పెడుతోంది ఆ ఇసుకపర మీద ఎట్లా వచ్చిందో నల్ల రేగడి నేల దాంట్లో జామ తోటలు కాపలా కాసే మస్తాను గోగునారు చల్లాడు ఆ ఎదుగుతోన్న గోగు మొక్కల్ని ఎక్కడ తొక్కేస్తాయోనని జామ తోటలోంచి ఓహోహోయ్ అని మస్తాను కేక పాలేళ్ళు ఆ గోగు మొక్కల వైపు పోకుండా గొడ్లని మళ్లించారు పాయ దాటి గొడ్లు లంకల్లో హాయిగా మేతకు పడ్డాయి పాలేళ్ళు బువ్వమూటలు పక్కకు పెట్టి చార్ ఆడుకున్నారు గాలిలో ఎగురుతోన్న రెల్లు పూలలా ఎగిరెగిరి గంతులు పెట్టారు ఎండ ఎక్కువైతే జామ చెట్ల కింద చేరి పులి జూదం ఆడారు మధ్యాహ్నం వేళ బువ్వమూటలు విప్పుకుని పచ్చళ్ళు పంచుకుంటూ హాయిగా భోంచేసి ఎవరో కొమ్మెక్కి పిల్లన గ్రోవి ఊదుతూ ఉంటే వింటూ విశ్రాంతి తీసుకున్నారు నాలుగు గంటల వేళ అడిగి మొక్కజొన్న చేలోంచి పది కండెలు విరుచుకొచ్చి పంచుకుని తిన్నారు గొడ్లన్నిటినీ మళ్ళేసుకుని ఇళ్లకు బయలుదేరే వేళ పొన్నయ్య గారి కర్రావు రాకుండా మొరాయించి గింగిరలు తిరగడం మొదలెట్టింది పాలేరు రాములు మిగిలిన వాళ్ళకి గొడ్లను అప్పగించి నేను వస్తాలే మీరు పదండి అన్నాడు వాళ్ళు ముందుకెళ్ళిపోయారు కర్రావు మోపింది తన చుట్టూ తనే గుండ్రంగా తిరుగుతూ కథం తొక్కుతోంది వారం రోజుల తర్వాత ఈనవలసిన ఆవు ఇప్పుడే ఈనదు కదా అని కంగారు పడ్డాడు రాములు అలా తిరిగి తిరిగి కర్రవు మోపింది వెనక్కాళ్ళు కిందకు వంచి కూర్చుంది తన చిన్నారి అంత నుంచి కింద పడుతుందేమోనని దాని భయం వెనక రాములు పట్టుకునే ఉన్నాడు దూడా మీద పడ్డది పడి పడటంతోటే కళ్ళు తెరవని చిన్నారిని కర్రావు గబగబా నాకేస్తోంది ఎక్కడ లేని తమకం తొందర చకచకా నాకేస్తోంది రాములకి ఏమీ తోచింది కాదు రాత్రంతా ఆవుని ఇక్కడే ఉంచితే వాతం కమ్ముతుందేమో అవతలొడ్డుకు చేర్చటం ఎలాగా యువతలోడ్డున పున్నయ్య గారు కంగారు పడిపోతున్నారు కర్రావుని కన్న కూతుర్లా పెంచుకున్నాడు పొన్నయ్యకి ఆవు లంకలో ఏనిందని గట్టి నమ్మకం వేణీళ్లు పెట్టించాడు మడ్డి కూడు వండించాడు కానీ ఆవు యువతలోడ్డికి ఎలా వస్తుంది కర్రావు మాయ వేసింది అదృష్టవశాత్తు కునికినపాడు నుంచి అవతలొడ్డికెళ్తోన్న పడవ అటుగా వచ్చింది సరంగును బతిమిలాడి ఆవుని దూడని అందులోకెక్కించాడు రాములు ఆవు దూడని నాకుతూనే ఉంది యువతలొడ్డుకొచ్చేసరికి ఒడ్డున పొన్నయ్య మరో నలుగురు లాంతర్లతో ఎదురుచూస్తున్నారు ఒడ్డుకి రాగానే మా అమ్మే మా అమ్మే అంటూ లేగదూడనెత్తుకున్నాడు పొన్నయ్య కర్రవు దూడని పొన్నయ్యని మార్చి మార్చి నాకింది సంబరంతో రంకెలు పెట్టింది కొట్టంలోకి తీసుకెళ్ళి పొన్నయ్య వేణీళ్లతో ఆవుని దూడని స్వయంగా కడుగుతుంటే మొన్సబొచ్చి చెప్పాడు పొన్నయ్య వ్యాజ్యంలో పల్లపీది పొలం నీకే దక్కిందయ్యా పొన్నయ్య భార్య ఆనందంతో అంది గొడ్డొచ్చిన వేళ పొన్నయ్య గుండె పొంగిపోయి లేగదూడని గట్టిగా ముద్దెట్టుకున్నాడు ఇక్కడితో ఈ మనసు కథ సమర్థం ఇప్పుడు మనం వినబోయే కథ అబద్ధం చెడిన ఆడది అనే కథ కథ ఏంటో విందాం రూపాయికి రూపాయిని అనే విద్య గురవయ్య వంశంలో పెట్టిన విద్య తండ్రి పోతూ పోతూ కొన్ని పాఠాలు చెప్పాడు నాయనా డబ్బు మన కులదేవత అనుక్షణము భక్తితో కొలుచుకో రూపాయిని రూపాయితో పూజించు రూపాయిని ఖర్చు పెట్టావంటే మన కులదేవతని అవమానపరిచినట్టు లెక్క నేను మూడంతస్తుల మేడ కట్టాను ఆ పై అంతస్తుల్లో జనం ఎవ్వరూ కాపురం చెయ్యకపోయినా పావురాలు గబ్బిలాలు తిరుగుతూ ఉన్నా ఆ మేడలో మన కులదేవత ఉంది తింటే జీర్ణమైపోతుంది నిలవదు కదా అంచేత రుచిగా తినాలనే కోరికలు చంపుకో పైగా రూపాయి అరగదు కరగదు అంతకు అంతా పెరుగుతుంది గురవయ్య ఆ పాఠాల్ని శాంతం వంట పట్టించుకున్నాడు వ్యాపారంలో తండ్రిని మించినవాడయ్యాడు పచ్చడి మెతుకులే తినేవాడు కటిక నేల మీదే పడుకునేవాడు కట్టుకున్న పెళ్ళానికి కాసంత బంగారం పెట్టలేదు వడ్డీల మీద వడ్డీలు పెంచి అంచెలంచెలుగా సంపద పెంచాడు పై అంతస్తులో పిచ్చిక గూళ్ళు పెరుగుతున్న కొద్దీ ధనలక్ష్మి కరుణిస్తోందని సంబరపడ్డాడు ఇంతలో గురవయ్యకి కూతురు పుట్టింది కూతురు పుట్టినందుకు సంబరం లేకపోగా దిగులు పడ్డాడు పెరిగి అయితే కట్న కానుకలిచ్చి పిల్లని ఓ అయ్య చేతిలో పెట్టాలే అని ఇప్పటినుంచి ఆలోచనల్లో పడ్డాడు ముందు ముందు ఖర్చులున్నాయని పట్టుదలగా అప్పులిచ్చి వడ్డీలు పెంచి సంపాదించాడు పిల్ల పెరిగి పెద్దదైంది పెళ్లి చెయ్యాలి కట్నం ఇవ్వటం లేదు పండగలకి పబ్బాలకి కారెలు చీరలు పెట్టడం అంతకన్నా ఇష్టం లేదు మెరుపులాంటి వచ్చింది గురవయ్యకి నూతలపాడులో అనాథగా ఉంటోన్న దూరపు బంధువుల పిల్లాడు శంకర్రావని ఒకడున్నాడు రెండో కంటివాడికి తెలియకుండా పిల్లని శంకర్రావుకిచ్చి గుళ్ళో పెళ్లి చేసి ఇల్లరికపు టల్లుడుగా తెచ్చుకున్నాడు గురవయ్య మనసు స్థిమితపడింది డొక్క చూడటానికి వసూళ్ళకి మనిషి ఒకడు దొరికాడు అని గురవయ్యకి బాగానే ఉంది కానీ శంకరయ్య ఇరుకులో పడ్డాడు పచ్చడి మెతుకులు ఎండలో పడి తిరగటాలు అతగానికి నచ్చలేదు కళ్ళ ముందు కాసులు కనబడుతూ ఉంటే హీనంగా బతకటం అతనికి రోత అనిపించింది మామ తనని పనివాడి కంటే హీనంగా బానిసగా చూస్తూ ఉండడంతో మరీ కుంగిపోయాడు ఈ సంఖ్యళ్లు తెంపుకోవటం ఎలాగో తెలియక గిలగిల్లాడిపోయాడు ఒకరోజు గురవయ్య ముత్తాయిపాలెం వెళ్ళి జానయ్య ఐదు వేల రూపాయలు బాకీ కింద కడతానన్నాడు వసూలు చేసుకురా అని శంకర్రావుని పంపించాడు శంకర్రావు సరేనని వెళ్ళిపోయాడు పొద్దున వెళ్ళినవాడు సాయంత్రమైనా తిరిగి రాలేదు రాత్రి పది గంటల వేళ శంకర్రావు ఒగుర్చుకుంటూ వచ్చి ఆ జానయ్య బాకీ లేదు లేదు పో పొమ్మన్నాడు మీరు పత్రం గిత్రం లేకుండా అంత డబ్బు నోటి మాట మీద అప్పిస్తారా అని ఎగిరిపడ్డాడు గురవయ్య ఉన్నవాడున్నట్టు కుప్పకూలిపోయాడు మాట రాలేదు ఇంత మోసమా వేలు వేలు అని గొణుక్కుంటూ పిచ్చిచూపులు చూశాడు వైద్యుడి కోసం పరిగెత్తారు ముదిరి వచ్చింది అర్ధరాత్రి వేళ దూలాలకున్న పిచ్చిక గూళ్ళు చూస్తూ ప్రాణాలు విడిచాడు గురవయ్య శంకర్రావుకి తంతె గారెల బుట్టలో పడ్డట్టయింది అబద్ధమాడి ఐదు దక్కించుకుందాం అనుకున్న వాడికి ఆస్తంత చేజిక్కింది హాయిగా అనుభవించవచ్చు అనుకున్నాడు కానీ అదేం చిత్రమో పచ్చడి మెతుకులకు అలవాటు పడ్డ నోరు పరమాన్నం అసహ్యించుకుంది నెల తిరిగేటప్పటికీ జానయ్య వచ్చి ఇంటి మీద పడ్డాడు నేను బాకీ ఎగ్గొట్టానా నన్నీ పరగణాలో అప్రతిష్టపాలు చేశావా అంటూ శంకర్రావు తమాయించుకుని జానయ్యని అరుగు మీద కూర్చోపెట్టుకుని సవివరంగా చెప్పాడు గురవయ్య మామకి పెద్దతనం వచ్చి కాపీనం పెరిగిపోయింది డబ్బు తీసుకొచ్చి చేతిలో పోసిన పత్రం చెల్లు లేవు కాబట్టి నలుగురిని పిలిచి నీ మీద ఆ భాండం వేశాడు ఆ పాపం ఆ రాత్రే తిప్పికొట్టింది కదా ఇంకెందుకు వెళ్ళిపోండి అని ఓ అబద్ధం కప్పుకుందుకు మరో అబద్ధమే కాక మళ్ళీ మళ్ళీ అబద్ధాలాడాల్సి వచ్చింది ఎన్నో అబద్ధాలాడి నెట్టుకొస్తోన్న ఎంచేతనో శంకర్రావు నోటికి పచ్చడి మెతుకులు తప్ప పరమాన్నం రుచించటం లేదు చలవ బట్టలు మీద తెలతలబోతూ గరగరలాడుతూ బాధ పెడుతున్నాయి కావి బట్టలే సుఖంగా ఉన్నాయి ఈ కథ ఇలా ఉండగా సర్వేశ్వరరావు కొంతకాలం క్రితం మీనాక్షి అనే అమ్మాయిని పాలఘాట్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని కొందరు లేదు అతగాడి ఉంపుడుగత్తెని ఇంతకుముందే రెండు చేతులు మారిందని కొందరు అనుకుంటూ ఉండేవారు ఎవరేమనుకుంటేనే సర్వేశ్వరరావు ముచ్చట కాలం నిలవలేదు ముప్పై ఐదేళ్ల మీనాక్షిని ఊరికొదిలేసి కాలం చేశాడు సర్వేశ్వరరావు అతను పోవడంతో అందరి నోళ్లు ఊరాయి మీనాక్షిని దాన్ని చేసుకోవటానికి అందరూ తలో రకంగా ప్రయత్నాలు చేయసాగారు పైగా ఉంచుకోవడం అంటే ఓ ఉందా కదా మీనాక్షి ఓ నెలపాటు ఇంట్లోంచి బయటకు రాలేదు ఆ తర్వాత తప్పలేదు కృష్ణకి నీళ్లకెళ్లేదు సాయంత్రాలు గుళ్ళోకెళ్ళేది బజారుకెళ్ళి తన సరుకులు తనే తెచ్చుకునేది ఇలా పట్టపగలే ఎక్కడ పడితే అక్కడ మెరిసేది మీనాక్షి దానితో జనం విరగబడ్డారు నీళ్ల కావిళ్ళు మోసేవాళ్ల దగ్గర నుంచి వ్యాపారస్తులు రైతులు అందరి కళ్ళు ఆశగా చూసేవి మీనాక్షి తన్ని కోరుకుంటున్న వాళ్ళందరి గురించి ఆలోచించి నగలు నాణ్యాలు ఓ పూట పెడతారు రెండో పూట లాక్కుంటారు కావలసింది అన్నం కదా గుట్టు చప్పుడుగా ఉంటుంది అని వంట బ్రాహ్మడైన సుందరయ్యని వరించింది సుందరయ్య కొండెక్కిపోయాడు వంటకి పిలిస్తే సగం పిండి వంటలు మీనాక్షి ఇంటికి తరలించేవాడు మీనాక్షికి భోజనం సుష్టుగా కుదిరాక చీరల మీదికి పోయింది కోరిక చీరలు అమరాక నగల మీదికి పోయింది మనసు దాంతో సుందరయ్య పెళ్ళం నలుగురు పిల్లలు సంసారం యావత్తు నలిగి వత్తలైపోయారు ఇల్లు దోపిడీ అయ్యింది సంవత్సరం తిరిగేటప్పటికీ సుందరయ్య గొల్లైపోయాడు మనిషి పుల్లలా అయిపోయాడు రేవలో శంకర్రావు సుందరయ్య స్నానాలు చేస్తున్నారు గొంతులోతు తు నీళ్లలో నించున్నారు సుందరయ్య శంకర్రావును చూస్తూ అన్నాడు అదృష్టవంతుడివయ్యా మావ పోవడంతో లక్షలు చేతికొచ్చాయి శంకర్రావు అన్నాడు అదృష్టం నీదయ్యా మగపురుషుడివి నీ సుఖం ఇంకొకరికేది అబద్ధాలతో అందలం ఒకడు ఆడదాని పొందుకోసం అయిన వాళ్లకు అన్యాయం చేసినవాడు ఇంకొకడు ఇద్దరూ ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు దిగులుగా నవ్వుకుని బుడుంగన మునిగారు ఇప్పుడు మనం వినబోయే కథ నుంచి కొట్టుకురండి అనే కథ ఏంటో విందాం చింతపల్లి అడవులన్నా చీకటన్నా చెప్పలేని భయం ఏర్పడ్డది ఆ అడవుల్లో చిరతపులులు బెబ్బులులు బెబ్బులు నెత్తురు తాగే సింహాలు సింహాల్ని పులుల్ని మించిన చెంచులు పట్ట పగలే దోపిడీలు అడవంత నెత్తురుమడుగులు అడవి దాటి అడంగు చేరిన మనిషి ఈ మధ్యకాలంలో కనిపించలేదు అందరి గుండెల్లో బుర్ర బుర్రమీసాలతో నెత్తుటి కళ్ళతో మానుల్లాంటి చెంచులు గండ్రగొడ్డళ్లతో విహారం చేస్తున్నారు రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది హజారంలో మూడు గంటలు కొట్టినా కోటలో వెంకటాద్రి నాయుడికి నిద్ర పట్టలేదు తన పాలనలో తన అధికారాన్ని ధిక్కరించిన వారు లేరే ఈ అడవి జాతి వాళ్లని అణచలేకపోతున్నానేమి అని కలవరపడ్డాడు నాయుడు నూరు మంది సైన్యాన్ని ఆయుధాలతో పంపితే నుంచి పొట్టచాటునుంచి నుంచి చెంచులు వాళ్ల మీదికి దొంగచాటుగా దూకారు బాణాలు గుండెల్లో నాటుకోగా బల్లాలకు అయిన వాళ్ళు పోయారు ఆయుధాలు పోయాయి బతికి బయటపడ్డ ఒక్కడు కబురు చెప్పి నాయుడి కాళ్ల ముందు కన్నుమూశాడు నాయుడు ఉడికిపోయాడు కళ్ళు నిప్పులయ్యాయి ఇది జరిగిన మర్నాడే పసుపు కుంకుమలతో పచ్చ తోరణాలతో మంగళవాద్యాలతో మరిడయ్య కుటుంబం పెళ్లికి తరలి వెళ్ళింది దోవ మధ్యలో చెంచులు విరుచుకుపడ్డారు తోరణాలు తెగిపోయాయి కుంకుమలు రాలిపోయాయి నెత్తురు వరదలైంది పెళ్ళి వల్లకాడైంది పది మంది పెళ్లి పెద్దల శవాలు ఒకేసారి శ్మశానానికి తీసుకెళ్తూ ఉంటే ఊరు ఊరంతా గొల్లుమంది పసుపు కుంకుమలని పోగొట్టుకున్న ఇల్లాళ్ళం చూసిన ఆడవాళ్లు గుండెలు చెరువులయ్యాయి నాయుడి పాలనలో ఇంత అరాచకమా అని కుమిలిపోయింది ప్రజ నాయుడు నిలవలేకపోయాడు వీరులా స్వేచ్ఛగా తిరగవలసిన ప్రజ బితుకుబితుకుమంటూ బతుకుతూ ఉంటే సహించలేకపోయాడు తెలతెల వారుతూనే సభ పెట్టించాడు పాపయారాధ్యుల వారు అనుష్ఠానం హడావిడిగా పూర్తి చేసుకుని వచ్చారు శాఖమూరి సేనాధిపతినే కాక వీరసింగు రామసింగు మొదలైన హరిజనుల్ని కోటోజీ రామోజీ మొదలైన మరాఠా సర్దారుల్ని రప్పించాడు సభ నిశ్శబ్దంగా ఉంది అందరూ నాయుడు ముఖమే చూస్తున్నారు నాయుడు చూపులు ఎక్కడో ఉన్నాయి ఆలోచనలు తెగడం లేదు ముఖం ఎర్రబారింది పౌరుషం కళ్ళలోకి తన్నింది సర్దారుల్ని సేనాపతుల్ని చూస్తూ అన్నాడు నాయుడు మనని మాన ప్రాణాలకు భద్రత లేకపోతే మనమెందుకు సర్దారులు ముఖాలు ముఖాలు చూసుకున్నారు మళ్ళీ అన్నాడు నాయుడు చెంచుల్ని అణచగల లేడా మనలో అని సభ నుంచి సమాధానం లేదు చెప్పండి గద్దించాడు నాయుడు కోటోజీ ముందుకొచ్చి వినయంగా తల వంచి పలికాడు అడవిలో చెంచుల్ని జయించటం కష్టం ప్రభు అయితే మార్గం అన్నాడు నాయుడు పాపయారాధ్యులు కలిగించుకుని మొసలిని లాగాలి అన్నాడు నాయుడికి అర్థమైంది సభను ముగించి నర్సోజీతో ఏకాంత మందిరానికి నడిచి వెళ్ళాడు మంత్రాంగం సిద్ధపరిచి భుజంగరావును చెంచుల దగ్గరికి రాయబారిగా పంపించాడు మర్నాడు పురప్రముఖులందరూ ఉండగా సభ ఏర్పాటయ్యింది చెంచునాయకుడు జల్లా కృష్ణనాయకుడు సభలో ప్రవేశిస్తూ ఉంటే కాలయముడు నేల మీద అడుగుపెట్టినట్లుంది చెంచుదొర సరాసరి నాయుడి దగ్గరకొచ్చి చేసి దొరా మీ సేవకుణ్ణి అన్నాడు నాయుడు కళ్ళలో కోపం పొంగింది నా సేవకులు నా బిడ్డల్ని దోచుకుంటారా నేను పగవారి తలలు తెగగొట్టాను గాని తనవారిని చంపుకోలేదే నా పాలనలో అరాచకమా అన్నాడు బుడతలు తెలియక చేసిన తప్పుని కాసుకోండయ్యా ప్రభువులు మా మీద కత్తెత్తకండయ్యా అంటూ ప్రాధేయపడ్డాడు చెంచునాయకుడు నాయుడు ఆలోచించి అన్నాడు క్షమించాం మీ దోపిడీలు మానేస్తారా దొరా కానీ మాకు కూడు దొరికే దోవ చూపించుదొరా అని వేడుకున్నాడు చెంచునాయకుడు నాయుడు మరికొంత ఆలోచించి నా సైన్యంలో చేరండి అన్నాడు ముసలి చెంచు పొంగిపోయాడు సరేనని ఒప్పుకున్నాడు సభ ముగిసింది ఆ మర్నాడే చెంచులు నాయుడి సైన్యంలో భాగమయ్యారు గుట్టలనున్న జనం పట్నాలకొచ్చారు కొలువు చేసుకుంటూ కడుపు నిండా తింటూ హాయి మరిగారు కానీ కొద్ది కాలానికే విసుగనిపించింది వారికి చెట్లు పాకి ఏరు ఈది బల్లాల యుద్ధం చేసి బాణాలు తెగపొడిచి పరుగు పరుగున తిరిగే జాతికి పరుపు మీద పడుకోవడం మహాబాధగా తోచింది కొంతమంది చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టారు మరికొందరు వీలున్నప్పుడు అడవికెళ్ళి మళ్లీ దోపిడీలు సాగించారు నాయుడు సేనాపతుల ద్వారా చెప్పించి చూశాడు ప్రయోజనం కనిపించలేదు రోజుకి దారుణాలు పెరిగిపోతున్నాయి అడవిలో ఉన్న ఆపదని అంతఃపురంలో పెట్టుకున్నట్టయింది నాయుడికి సేనానులతో మంతనాలు జరిపాడు చెంచుల చేతుల్లో ఆయుధాలుండగా వాళ్ళు లొంగడం కష్టమన్నారు ఇంటి శత్రువుకి మరణమే తగిన శిక్ష అన్నారు మాయోపాయంతో మట్టు పెట్టాలని నిర్ణయించారు ఆ మూడవ రోజు నాయుడు చెంచులందరినీ విందుకు పిలిచాడు ఆయుధాలు దూరంగా పెట్టి ఆనందంగా భోజనాలు చేశారు అదే ఆఖరి భోజనమని వాళ్లకు తెలియదు విందు నుంచి లేచేంతలో సైన్యం విరుచుకుపడి చెంచుల్ని బంధించింది మోకుల్తో కట్టి తోపులోకి తీసుకెళ్లి వరుసగా నిల్చోపెట్టారు చెంచుల్ని అందరి తలలు ఏకకాలంలో నరకబోతున్నారు అన్న వార్త ఊరంతా గుప్పుమంది వరుసలో ముందు చెంచునాయకుడు జల్లా కృష్ణ తలంచుకుని నించున్నాడు తోపులో మూగిన జనాన్ని ఎదురుగా ఉన్న నాయుణ్ణి చూసి అన్నాడు దొరా కన్నబిడ్డల కుత్తుకలు కోస్తావా మీరు తల్లి వాళ్ళురా ఈ గడ్డన తమ్ముళ్ల నెత్తురు పారించిన వాళ్ళురా మా తప్పు కాసి మా బతుకు నిలపలేవా దొరా నోటొక్క తప్పు కాశాన్రా తల్లికి ద్రోహం చేసిన వాడి తల తెగిపోవలసిందే నరకండి అని ఆజ్ఞాపించాడు నాయుడు వరుసగా ఉన్న చెంచుల తలలు నరకడానికి గండ్రగొడ్డళ్ళు పైకి లేచాయి మొదట నిల్చున్న చెంచునాయకుడి దగ్గరికి తలారులొచ్చారు చెంచునాయకుడు ఒక్క కోరిక దొరా అటునుంచి కొట్టుకురా దొరా అన్నాడు అటునుంచి నరుక్కుంటూ వస్తే కొంతమంది మరణించిన తర్వాతనైనా నాయుడికి జాలి కలిగి వధ ఆపేస్తాడేమో ప్రాణం దక్కుతుందని అతని ఊహ నాయుడు సరేనన్నాడు అటునుంచే కొట్టమన్నాడు అటునుంచి కొట్టుకొచ్చినా ఇటునుంచి కొట్టుకెళ్ళినా అధికారం నిర్ణయించిన ధర్మం ప్రకారం అందరి తలలు నేలకొరిగాయి అయితే చెంచునాయకుడు తనవారు తన కళ్ళ ముందే నేల కొరగడం చూడవలసిన దురదృష్టానికి నోచుకున్నాడు అటునుంచి కొట్టుకు రమ్మన్నారు అన్న సామెత వెంకటాద్రి నాయుడు కాలం నుంచే ప్రచారంలోకి వచ్చింది ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు